బందిఖానా నుంచి విముక్తి కల్పించండి అంటూ రిటైర్డ్ ఏ ఆర్ ఎస్ ఐ కుటుంబం వేడుకుంటోంది. దారి మూసివేతతో రాకపోకలకు గత ఎనిమిదేళ్లుగా అష్టకష్టాలు పడుతున్నామని తమ గోడును వెళ్లబోసుకున్నారు. పక్షవాతంతో బాధపడుతున్న భార్యకు ఫిజియోథెరపీ చేయించాలన్నా ఇంటికి దారి లేక వైద్యుడు సైతం రాలేని పరిస్థితి ఏర్పడిందని ఆవేదన చెందుతున్నారు. కష్టార్జితంతో స్థలం కొనుగోలు చేసి మున్సిపల్ అనుమతులతో ఇల్లు నిర్మించుకున్నా తీరా కొన్నేళ్ల క్రితం ఏపీఎస్పీ బెటాలియన్ అధికారులు నడకదారి మూసివేయడంతో తన కుటుంబం బందీఖానాగా దుర్భర జీవితాన్ని గడుపుతున్నామని, తన కుటుంబానికి నడకదారి కల్పించి బందీఖానా నుంచి విముక్తి కల్పించాలని ఓ రిటైర్డ్ ఏ ఆర్ ఎస్ ఐ వేడుకుంటున్నాడు.
నా పేరు తప్పెట సుదర్శన్ రావు, రిటైర్డ్ ఏఆర్ఎస్ఐని సిక్స్త్ బెటాలియన్లో పనిచేసి పంతొమ్మిది వందల తొంభై ఏడులో వాలంటీర్ రిటైర్మెంట్ అయ్యాను. క్యాంపుకి ఎదుర్కొన్నటువంటి పట్టా స్థలం కొనుక్కొని మున్సిపాలిటీ వారి అనుమతితో ఇల్లు కట్టుకొని అందులో నివసిస్తూ ఉన్నాను. అనుకోని రీతిగా రెండు వేల మూడులో దారులు మూసివేస్తూ ఇనుప కంచె వేశారు. ఆ విషయమై అప్పటి ఉన్నటువంటి పోలీసు అధికారులకు విన్నవించుకొనగా ఆనాటి అడిషనల్ ఐజీ శ్రీ కోటేశ్వరరావు గారు ఐపీఎస్ గారు వచ్చి నా ఇంటిని చూసి సపరేట్గా రెండు దిమ్మలు వేసి సపరేట్గా ఇంటికి దారి వేయించారు. అప్పటి నుంచి దారి గుండా నేను నా భార్య పిల్లలు నడిచేవాళ్ళు. అనుకోని రీతిగా మరలా రెండు వేల పన్నెండులో పదిహేడులో దారి మూసివేస్తూ చేశారు. ఇక పక్కన ఉన్నటువంటి రాబర్ట్ గారు అనేటువంటి రిటైర్డ్ ఆ హవల్దార్ గారి యొక్క పిల్లలు వారింట్లో వచ్చి నడవడానికి ఇచ్చారు. తిరిగి వాళ్ళ ఇంటిని మూసివేయడానికి, అంటే వారి ఇల్లు వర్షాకాలం వచ్చింది, తిరిగి ఇల్లు కట్టుకోవాలని చెప్పి వాళ్ళ ఇల్లు పాడేసి, అయ్యా మరి మా ఇప్పుడు మాకు ఇల్లు కట్టుకోవాలి, మీరు వస్తే మాకు ఇబ్బంది కాబట్టి మేము ఇల్లు కట్టుకుంటున్నాం అని చెప్పారు కనుక ఆగిపోయాం. ఇప్పుడు నా భార్య నేను పిల్లలు ఇంట్లో బందీలుగా ఉన్నాం. పోలీసు ఆనాడు మన నియోజకవర్గపు ఎమ్మెల్యే గారు అంటే లోకేష్ గారిని పర్సనల్ కలగా వారు ఎంతో స్పందించి వెంటనే దాని మీద యాక్షన్ తీసుకున్నారు. కానీ ఇంకా ఇదిగో వస్తుంది అదిగో వస్తుందని ఎదురు చూస్తున్నామే తప్ప దానికి లేట్ అవుతుంది. లోకేష్ గారు మాత్రం వెంటనే స్పందించారు. సంబంధిత అధికారులకందరికీ వారు తెలియపరిచారు. అయ్యా ప్రస్తుతం ఆ వచ్చేటప్పటిదాకా నా సరే నా పరిస్థితి, నా భార్య నా పిల్లలు బ్రతకాలి, నా భార్య నేను బ్రతికించుకోవాలి, ఎటు దారి లేదు, దయచేసి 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 మీకు ప్రార్థన చేస్తున్నాను. నేను నా పిల్లలు మీకు రుణపడి ఉంటాం, నాకు దారి ఇప్పించినట్టయితే మీకు వందనాలు. నమస్తే.